మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులకు నమస్కారం అండి. Welcome to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతు సోదరులు ఉన్నారో వారికి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి rythubarosa పంట పెట్టుబడుల సాయం కింద దీపావళి కానుక ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి మన పిఎం కిసాన్ పథకం కింద పిఎం సమానిధి 21వ విడత కింద 2,000 రూపాయలు ప్రకటించిన మన కేంద్ర ప్రభుత్వం, ఇక దీపావళి పండుగ కానుకగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొత్తం 8,000 రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 పిఎం కిసాన్ డబ్బులు మొత్తం కలుపుకొని 8,000 రూపాయల నిధులను మన తెలంగాణ రైతన్నల ఖాతాలలో డబ్బులను పంపిణేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అర్హతల జాబితా మరియు జిల్లాల లిస్టు విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ వీడియోలో మీకు ప్రూఫ్తో సహా ఎవరెవరికి ఎప్పటి నుంచి పిఎం సమానిధి 21వ విడత కింద 2,000 రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు జమ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగానే మన తెలంగాణలో ఏదైతే వానాకాల పెట్టుబడుల సాయం కింద rythubarosa నిధులు 6,000 రూపాయలు జమ చేశారో, ఇక జమ కానటువంటి రైతులకు ఆ వానాకాల rythubarosa నిధులను పంపిణీ చేసే ప్రక్రియలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పెండింగ్ నిధులను జమ చేయాలని మనకి జిల్లాల లిస్టు కూడా విడుదల చేసింది. ఇక ఎవరెవరికి పెండింగ్ rythubarosa నిధులు, ఎవరెవరికి యాసంగి rythubarosa నిధులు, ఎవరెవరికి పిఎం కిసాన్ 21 విడత కింద నిధులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక ఇటువంటి రెండు అప్డేట్స్ని చేసుకుంటేనే వారికి డబ్బులు అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైన మందికి వీడియోని షేర్ చేయండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో సన్న చిన్నకారు కౌలు రైతులు, మనకి ఇనామీ రైతులు పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మన రైతన్నల ఖాతాలలో rythubarosa నిధులను అయితే పంపిణీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ని ప్రకటించింది. ఇక ఇప్పటివరకే నిధుల సర్దుబాటు కోసం ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కేబినెట్ మీటింగ్ సమావేశాలలో సభలో మాట్లాడుతూ ఇక ఈ rythubarosa పెండింగ్ డబ్బులపైన, యాసంగి rythubarosa డబ్బులపైన కీలకమైన అప్డేట్స్ని విడుదల చేసింది. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, దీంతో పాటుగా పెండింగ్ rythubarosa నిధులు మన కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయలు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా KYC updates, NPCI link updates అనేది మరలా ఈసారి మళ్ళా చేయించుకొని ఉంటేనే వారికి డబ్బులు ఈ అప్డేట్స్ని చేయించుకున్నటువంటి వారికి మాత్రమే జమ చేయనున్నట్లు అనేది సమాచారాన్ని అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ rythubarosa డబ్బులు వచ్చేసి మనకైతే అక్టోబర్ నెల చివరి వారంలో నుంచి ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారంట. ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.